Hi friends, welcome to S N Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోనైతే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక టాపిక్ లేకి వెళ్ళిపోదాము. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. బలమైన ఈదురుగాలులు కూడా వీస్తాయని హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని హెచ్చరికలు జారీ చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే పలు ప్రాంతాలకు భారీ వర్ష సూచన అయితే జారీ చేసింది. ముఖ్యంగా ఆసిఫాబాద్, మంచిర్యాల, ఆదిలాబాద్, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. ఇక వీటితో పాటు మంచిర్యాల, పెద్దపల్లి, అలాగే జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సిద్దిపేట, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, జోగులాంబ గద్వాల్, మహబూబ్ నగర్, నగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట జిల్లాల్లో అయితే కనుక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా వర్షాలు కురుస్తాయని ఏపీ వాతావరణ శాఖ అధికారులు ప్రకటించారు. ఇక ఏపీలో చూసుకుంటే ఇవాళ శ్రీకాకుళం, గుంటూరు, విజయనగరం, కృష్ణా, బాపట్ల, అల్లూరి సీతారామరాజు, అనంతపురం, అనకాపల్లి, నెల్లూరు, కాకినాడ, శ్రీ సత్యసాయి, ఏలూరు, అలాగే పార్వతీపురమన్యం, తిరుపతి, కడప, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.